జయ శ్రీరామ్ జగిత్యాల జిల్లా కొరుట్ల పట్టణంలో జాతీయ రహదారిని ఆనుకొని నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయన్న ఆరోపణలు వస్తున్నాయి మీడియాలో కథనాలు వస్తున్నాయి స్థానికంగా కూడా చాలా విషయాలు చాలా ఆసక్తికరంగా మాట్లాడుకుంటున్నారు అసలు ఇది ఇంతవరకు వాస్తవము ఎంతవరకు అవాస్తవం అనేది అధికారులు పూర్తి వివరాలతో ప్రజలందరికీ తెలియజేస్తే బాగుంటుంది అనేది ఒక టాక్ వస్తున్నది చాలా మటుకు అక్రమ కట్టడాలు అంటే నిబంధనలకు విరుద్ధంగా డివైడర్ నుంచి వంద ఫీట్లు వదిలిపెట్టడం తర్వాత ఇంకా మిగతా ఫార్మాలిటీస్ అన్ని మున్సిపాలిటీకి సంబంధించి జాతీయ రహదారికి సంబంధించి నియమ నిబంధనలు పాటించకుండా నిర్మాణాలు చేస్తున్నారు అనేది ఒక టాక్ దీనిపై అధికారులు చాలా స్పష్టంగా వివరణ ఇస్తే బాగుంటుంది అనేది జనంలో స్థానికంగా వస్తున్న మాట ఇంకా చూడాలి అధికారులు ఎలాంటి నిర్ణయం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఎలా ఉంటుంది అనేది జయ శ్రీరామ్ జై శ్రీరామ్ ప్రస్తుతం మనము రోడ్డు వద్ద ఉన్నాం ఈ రోడ్డు వద్ద విషయం ఏమిటంటే ఇది స్టేట్గా జాతీయ రహదారి నుండి ఆదర్శ నగర్ వెళ్తున్న రహదారి ఈ రహదారిని ఆడుకుని అనుకున్న ప్రదేశంలో కూడా నిర్మాణాలు అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి అక్రమంగా కట్టడాలు జరుగుతున్నాయి అయినా అధికారులు పట్టించుకోవడం లేదు రాజకీయ నాయకుల ప్రతిఫలంతో కావచ్చు కావచ్చు అన్నీ కూడా నిర్మాణాలు ఇంత విడిగా జరుగుతున్నాయన్న ఒక ఆరోపణలు ఈ మధ్య కాలంలో గత రెండు రోజుల నుంచి స్థానికంగా ఈ వాతాంతమైంది ఇందులో కూడా కొన్ని చాలా ఎక్కువగా చూపించడం జరిగింది ఈ విషయంలో కూడా అసలు ఏం జరుగుతుంది ఎట్లా జరుగుతుందో తెలుసుకోవడానికి కూడా వచ్చినాము విషయం ఏమిటంటే అక్కడ కనిపించే డివైడర్ ఆ డివైడర్ నుండి వంద ఫీట్ల రోడ్ ఉండాలి వంద ఫీట్ల రోడ్ ఇక్కడి వరకు వస్తుంది అంతవరకు వచ్చిన తర్వాత మళ్ళీ సెట్ బ్యాగ్ అనేది ఇక్కడ వస్తారు ఇది చూసుకోవాలి అయితే పెద్ద జాకును మర్చిపోయి కూడా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి అనేది ఇప్పుడు ఒక టాపిక్ ఉంటుంది చట్ట నియంత్రణ ఇది పతిలోనే కూడా వచ్చి మనం ఇక్కడ చూడొచ్చు ఇక్కడ ఇక్కడ రోడ్డు ఒక వైపు ఇక్కడ మనం చర్చిస్తున్నాము ఇది ఒక పక్కన చూస్తే ఇక్కడ వరకు రావాలి మామూలుగా మాట ఇక్కడ వరకు రావాలి రావాలి ఇక్కడ వరకు రావాలి ఇక్కడి నుండి ఇక్కడ వరకు ఇది అక్రమ కట్టడమా సక్రమ కట్టడమా అనేది ఒక చర్చ అంటే ఇది దీని మీద అధికారులు పూర్తిగా వివరణ ఇవ్వలేదు అధికారులు అందుబాటులో ఉండకపోవడం వల్ల వివరణ తుక్కడం కష్టసాధ్యమైంది ఇక్కడ ఏదో మార్కింగ్ పెట్టారు ఏదో మార్కింగ్ ఇది ఈ మార్కింగ్ ఎందుకు పెట్టారు ఈ నుండి పూర్తిగా దీని చూటుగా వస్తున్న అంటే ఈ ఇక్కడి నుంచి చూడగా వస్తున్న ఈ లైన్లో అక్రమ కట్టడాలు జరగాలి అనేది ఒక వర్షం అంటే అక్రమ కట్టడాలు జరగడానికి కూడా కారణం ఏంటంటే ఈ అక్రమ కట్టడాలు ఏదైతే జరిగాయని చెప్పని ప్రచారం జరుగుతుంది ఆ ప్రచారానికి ఆనుకొని ఉన్న పాటు పక్కన ఉన్న అక్రమ కట్టడాలు కూడా కొన్ని ఉన్నాయి అందుకని ఒక చూస్తే ఒకరు ఇలా కట్టుకుంటూ పోతున్నారనేది ఒక చర్చ ఈ విషయంలో కూడా అధికారులు ఎలాంటి నిర్ణయం పడారు స్థానిక ప్రజాప్రతినిధి ఎలా స్పందిస్తారనేది చూడండి అంశం ఇప్పుడు నష్టం కూడా ఈ రోడ్ మటుకు ఇంద్ర రోడ్ అని చెప్పని మున్సిపల్ కౌన్సిల్ కూడా తీర్మానం చేసినట్టుగా ప్రచారం జరుగుతుంది దీనిపై పూర్తి వివరణ పూర్తి ఆధారాలు ఇక్కడ తీసుకోవాల్సి ఉంది కానీ అధికారులు అందుబాటులో లేరు విషయం మటుకు ఇది స్థానికంగా ఇప్పుడు చర్చానీశం విపరీతమైన చర్చాంశంగా మారింది ఇది అధికారులు ఏం చేస్తారు లేకపోతే ప్రజాప్రతినిధులు ఎలాంటి ఆశ తీసుకుంటారు ఇది అక్రమ కట్టడమా అక్రమ కట్టడమా లేదు ఎలాంటి కట్టడం లేదు ఎలా తీసుకుంటున్నారు ఇప్పుడు జరుగుతున్న స్థానికంగా జరుగుతున్న ఏటి శ్రీరామ్